Hello everyone, welcome to my channel Nagu's cooking. అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు అందరూ? ప్రాన్స్ బిర్యానీ ట్రై చేశారా లేదా? ఎలాగుందో మరి కామెంట్ చేయండి త్వరగాన. ఎలా అది మీకు సక్సెస్ అయిందా లేదా? ప్రాన్స్ ఎంత సింపుల్గా చేశాను, మనకి ఇంకా రెస్టారెంట్లో తిన్న టేస్ట్ అంతకన్నా బాగుంటుంది అసలు. నాకు ఎన్నోసార్లు నా వీడియోలో చెప్పాను రెస్టారెంట్ తోటి ఎందుకు పోల్చుతున్నారు అని. కానీ మీరు కామెంట్ చేయండి ప్రాన్స్ బిర్యానీ ఎలా చేస్తారు. ఒక్కలైనా సరే చేస్తుంది, ఎంత హ్యాపీగా ఉంటుంది, చేసిన కష్టం అంతా పోతుంది. అందు గురించి అని చెప్తున్నాను. నా ఛానల్ ఎవరైనా first time please subscribe my channel. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకూడదు, ఓకేనా? ఈరోజు రెసిపీ వచ్చేసి మేము ఇక్కడికి అంటే కొంచెం కాశ్మీర్ సైడ్ వెళ్తున్నాము, కులు మనాలి అది వెళ్తున్నాము. దానికోసమని ఎక్కువ అంటే అక్కడ మనకి లంచ్ అన్నది అటు సైడు చాలా తింటారు. కాకపోతే ఏంటంటే అందరికీ కొంతమందికి అక్కడ ఫుడ్ అలవాటు చేసుకోలేక, అందులో మేము ఒక్కళ్ళని అటు తినలేకని చెప్పి ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచే ప్యాకింగ్ అనేది అంటే పికిల్స్ ప్యాకింగ్ చేస్తున్నాం. ఆ దానికోసం నేను గోంగూర నిలవ పచ్చడి చేస్తున్నాను. అందు గురించని అంటే టూర్ వెళ్తున్నాం కదా, మాకు కావాలి పట్టుకెళ్ళడానికి నిలవ పచ్చడి అయితే పాడవదు. ఒక ఫిఫ్టీన్ డేస్ అనమాట మా టూరు. అయితే మీకు చూపించినట్టు ఉంటుంది, నేను మేము చేసుకున్నట్టు ఉంటుందని ఈరోజు గోంగూర నిలవ పచ్చడి చేస్తున్నాను. చాలా అస్సలు పాడవదు, ఉంటుంది. ఒక నెల రెండు నెలలకి మించే ఉంటుంది తప్ప తక్కువ ఉండదు. ఒక్కొక్కరు అయితే వన్ ఇయర్ కూడా ఉంచుకుంటారు. మేమైతే ఇక్కడ యూఎస్ సైడ్ వెళ్ళిన వాళ్ళు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటారు. వాతావరణం బట్టి అండి, అదేమీ లేదు. కానీ పచ్చడి మాది పాడైంది, మీది పాడైంది చాలామంది నేను విన్నాను. అదేంటంటే కొంచెం ఇలాగా స్నానాలు అయినప్పుడు పట్టేసుకోవడం, ఆ ప్రదేశాల్లో తిరగడం, నెక్స్ట్ ఇది ఏంటి వాతావరణం ఒక్కొక్క క్లైమేట్కి చల్లగా ఉంటుంది. ఇప్పుడు వైజాగ్ ఉంది, విజయవాడ ఉంది, కొంచెం ఎక్కువ హీట్. అలా అరకు సైడు ఇటు హైదరాబాద్ ఇవన్నీ చూసి కొద్ది లైట్ కూల్గా ఉంటుంది, అక్కడ పాడవు. అది వాతావరణం బట్టి మీ చెయ్య మా చెయ్య అని ఏమీ తేడా లేదు. సర్లేండి, ఈరోజు మనం గోంగూర నిలవ పచ్చడి చూసేస్తున్నాం మన ఛానల్లో. నా ఛానల్లో పికిల్స్లో నిలవ పచ్చడిలో ఫస్ట్ రెసిపీ ఇదే, గోంగూర నిలవ పచ్చడి అన్నది. అలాగే నా ఛానల్ అన్నది ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? దీనికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూసేద్దాం. ఫస్ట్ నేను గోంగూర అన్నది ఇది ఒక దగ్గర దగ్గర ముప్పై కట్టలండి ఇది. ఇంకా దగ్గర కుక్కేసాను. ఇది మీకు కట్టలు చూపించలేదని ఏం లేదు, మీకు ఇక్కడ నేను కొలత చెప్తాను ఎలాగన్నది. నెక్స్ట్ ఇది పూర్తిగా నీట్గా ఇసుక లేకుండా కడిగేసుకొని నెట్లో వేసుకొని పెద్ద క్లాత్ తీసి ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. ఇది మీకు ఆరబెట్టినప్పుడు తీద్దాం అనుకున్నాను, చెప్పాను కదా ఊరెళ్ళి హడావల్లో ఉండడం వల్ల నేను మీకు అది చూపించలేకపోయాను. ఇది ఇలా ఓడుతుంది మనకు, అది ఈ వాడడం అన్నదే ఉండాలి ఫస్ట్, అప్పుడే పాడవదు. ఇలా ఫ్రెష్ అదొక లేత ఆకు తీసుకోకండి, కొంచెం ఆకు బాగుండాలి, కొంచెం వాడాలి. ఇది ఎండలో ఎండబెట్టకూడదు, నీడని ఫ్యాన్ వేసి ఒక రోజంతా ఎండబెట్టేసుకున్న పర్లేదు. నేను పొద్దున్న ఆరబెట్టాను, ఇది ఈవినింగ్ షూట్ అనమాట ఇది. అందు గురించి నేను ఇలా ఆరబెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు దీని ప్రిపరేషన్ అన్నది, దీనికి ఏం కావాలో చూద్దాం రండి. కారం సరిపడగా ఎండుమిర్చి తీసుకున్నాను, అలాగే నాలుగు వెల్లుల్లి, చింతపండు అంటే గోంగూర పులిపే కదా, చింతపండు ఎందుకు అనుకోవచ్చు. కొంచెం పులుపు వేయడం వల్ల ఏంటంటే చింతపండు పాడవదు, పచ్చడి అన్నది పాడవదు. అది చింతపండు వేస్తే పాడవుతుంది కదా, కానీ ఇది వేసే విధానంలో వేయాలి, ఎలా వేయాలో చూపిస్తున్నాను. అలాగే శనగల నూనె, నేను శనగల నూనెతో ఏ పచ్చళ్ళు అవనివ్వండి, ఏ పచ్చడైనా సరే ఫ్రెష్గా ఉన్నది అయితే మిల్లు పెట్టి తెస్తాను ఒక్కొక్కసారి. అంటే నిలవ పచ్చళ్ళు కానీ చేస్తే మిల్లు పెట్టే అక్కడ నేను తీసుకొస్తాను, లేదంటే ఇలా ఒక ప్యాకెట్ అన్నది ఫిల్టర్ అయిందే తీసుకుంటాను, బాగుంటుంది. కానీ నాకు శనగల నూనె ఇష్టం, నువ్వుల నూనె కంటే ఇంకా శనగల నూనెతోటే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇది నేను ఒక లీటర్ తీసుకున్నాను, లీటర్ పట్టదు, కొంచెం పడుతుంది. అయితే ఇప్పుడు ఇది మనం ఫస్ట్ చింతపండు కొంచెం లైట్గా హాట్ వాటర్ వేసుకుంటే త్వరగా నానుతుంది, త్వరగా అవుతుంది ప్రాసెస్. ఇప్పుడు ఇది నానబెడతాను. వేడి నీళ్ళు వేసి నేను చింతపండు అన్నది ఇలా నానబెట్టుకున్నాను. ఎక్కువ వద్దండి, ఒక పావు కిలో చింతపండు సరిపోతుంది. మరీ మనకి ఎక్కువే వద్దు, ఎందుకంటే గోంగూర పుల్లగానే ఉంటుంది కదా. ఇది వేయడం వల్ల పాడవకుండా ఉండడానికి పచ్చడి మనకి తక్కువ వాటర్ పోసుకుని అది మనం నాననిద్దాం. నాననిచ్చిన తర్వాత ఏంటో చూద్దాం. ఇప్పుడు మనం బాండి పెట్టుకున్నాం కదా, ఇందులో కొంచెం ఆయిల్, కొంచెం అన్నాను ఎంత వేసారేటో అనుకోవద్దు, ఎండుమిర్చి వేపడానికి. అది గోంగూరకి ఆ మాత్రం ఆయిల్ లేకపోతే ఎలాగండి చెప్పండి సబ్స్క్రైబర్స్. గోంగూరకి వంట వచ్చినా కానీ అంత ఆయిల్ వేయాలి కదా, హౌస్ వైఫ్స్ ఆ మాత్రం ఆయిల్ వేయకపోతే అవ్వదు. ఎండుమిర్చి మీకు ఇంకా బెంగళూరు మిర్చి వేసుకుంటే మనకు కారం రాదు, కలర్ వస్తుంది. కొంతమంది కారం వేసుకుంటారు, అంటే చిల్లీ పౌడరు ఇంట్లో పట్టింది కాకుండా ప్యాకెట్ కూడా పికిల్స్లో వేసుకుంటారు, ఆ నిలవ పచ్చళ్ళు అలా వేసుకుంటారు, అలాగా వేసుకోవచ్చు. కానీ నాకు ఎందుకో అలా కంటే ఆ టేస్ట్ కంటే ఈ టేస్ట్ ఇష్టం నాకు ఎక్కువ, అందు గురించే నేను ఎండుమిర్చి వేస్తున్నాను. ఎండుమిర్చి మరి ఆ గోంగూర కింద ఎండుమిర్చి పడుతుంది. అలా ఎండుమిర్చి వేయించి తీసుకుందాం, బాగుంటుంది. ఎండుమిర్చి వేసుకుంటే ఇంకా శనగపప్పులు అవి వేద్దాం, కొంచెం కొంచెం, ఎక్కువ వద్దు, అది ఎక్కువ వేసుకుంటే బాగోదు. ఇప్పుడు ఇవి వేగిలోపు అవి తీస్తాను. అలాగే ఒక రెండు చెంచాలు జీలకర్ర ఇందులోని, అలాగే వెల్లుల్లి, ఇలా నాలుగు వెల్లుల్లి తీసుకున్నాను. ఈ వెల్లుల్లి కొట్టకపోతే ఏమవుద్దంటే నా మీదకు పేలుతుంది, ఇది చెదగొట్టేసి వేసుకోండి. ఇలా ఇది కొంచెం నూనెలో వేగడం వల్ల కొంచెం టేస్ట్ ఎక్కువ వస్తుంది, ప్లస్ పాడవకుండా ఉంటుంది పచ్చడి కూడా. ఇదైతే నిలవ పచ్చడి చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు.
మీ వెల్లుల్లిపాయల సైజులు బట్టి వెల్లుల్లిపాయ వేసుకోండి. నేను కొంచెం చిన్నగా ఉన్నాయని చెప్పి నాలుగు తీసినాం కానీ మూడు చాలు, ఎందుకంటే మళ్ళీ వెల్లుల్లిపాయ పలుకులు వేసుకుంటాం. ఇవన్నీ వేయించి తీసుకోండి. ఇవి వేగిపోయాక తీసుకోండి. డొల్లల సౌండ్ రావాలి, అంటే గలగల సౌండ్ రావాలి, అప్పుడే మనకు వేగినట్టు అవి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెమే ఎక్కువ వద్దు. ఇప్పుడు మన గోంగూర ఏదైతే ఉందో అది వేయించుకోవాలి. మా పాప అడుగుతుంది ఉడకబెట్టాలి కదా అంటుంది. అయితే ఈ డౌట్ పిల్లలు అందరికీ రావచ్చు, గోంగూర పచ్చడి అంటే ఉడకబెడతారు కదా ఎందుకు వేపుతున్నారని డౌట్ రావచ్చు. ఎందుకంటే మన నిలవ పచ్చళ్ళకి ఎప్పుడు నీరులాగా ఉండకూడదమ్మా. నీరులా ఉందనుకో పచ్చళ్ళు పాడైపోతాయి. ఇవి తెలుస్తుంది కొంతమందికి, పిల్లలు లాంటి వాళ్ళు తెలియదు కదా. మా పాపకు వచ్చిన డౌటే ఎవరికైనా రావచ్చు. అందు గురించి కొంతమంది ఉప్పు వేసి కూడా ఉడకబెట్టుకుంటారు. ఉప్పు వేసేద్దాం ఆ ఆంటీ మర్చిపోయినట్టున్నారు అనుకుంటారు. ఉప్పు వేసేయడానికి ఉప్పు వేస్తే నీరు వచ్చేస్తుంది, నీరు వస్తే సేమ్ అదే మళ్ళీ జరుగుతుంది. అందుకు ఉప్పు వేయకూడదు. మీకు సేమ్ నిలవ పచ్చళ్ళలాగే చేసుకోవాలి ఇది. అందుకని ఉప్పు వేయకుండా వేపుకోవాలి. ఇది ఏం చేస్తారమ్మా, వేపుకోవాలి, ఇది ఉడకబెట్టకూడదు. చూడండి ఇలా ఓడినట్టు వస్తేనే మీకు బాగుంటుంది. చూడండి మొత్తం వేగిపోయి కొంచెం తడిగా వచ్చింది కదా. ఇది ఇంత ఆకేసామా ఒక అర కేజీ పచ్చడి కూడా రాదేమో అలా ఉంది. అర కేజీ వస్తుందిలేండి, అర కేజీ రాదు కానీ కేజీ వస్తుంది. అంటే అర కేజీ రాదంటే అర కేజీ కేజీ తక్కువ, అర కేజీ కంటే ఎక్కువ వస్తుంది. ఇప్పుడు చింతపండు ఏదైతే ఉందో ఇది పిసుక్కొని గట్టిగా, నేను కొద్ది వాటర్ ఎక్కువ వేసాను. ఇంత వాటర్ ఉంటే ఏమవుద్దంటే కొంచెం ఉడకడానికి టైం పడుతుంది.
చిక్కగా తీసుకోవాలి. ఇలా గుజ్జు తీసుకున్న దాన్ని ఇలా ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే చిక్కగా అవ్వాలి కదా. చిక్కగా తీసుకున్నా మీరు అది తీసుకు ఉడకబెట్టాలి. ఇప్పుడు ఇందులోనే మీకు దొడ్డుప్పు వేసుకో, అంటే కళ్ళుప్పు వేసుకోవాలి, సాల్ట్ వేసుకోకూడదు. చింతపండులో వేసుకోండి, ఎందుకంటే ఇందులోనే నీళ్ళు కూడా ఉంటుంది కదా ఉప్పులో, ఆ వాటర్ కూడా ఉండకూడదు మనకి. గోంగూర పచ్చడి అంత ఇదిగా ఉండాలన్నమాట. ఈ ఉప్పుతోటి ఇది ఉడికించుకోవాలి. ఉప్పు కొంచెం ఎక్కువే వేసుకోండి, గోంగూర పచ్చడికి ఎక్కువే ఉండాలి. చింతపండు చూడండి, ఇలా చింతపండు ఉప్పు ఇలా దగ్గరికి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది మనకి దగ్గర గుజ్జులాగా అయిపోయింది. మీకు తెలుస్తుంది దగ్గర గుజ్జులాగా అవడం అన్నది. అమ్మ తూలుతుంది చింతపండు, ఆల్మోస్ట్ తూలుతుంది చింతపండు బెల్లం. ఇప్పుడు ఇప్పుడు మనం గోంగూర కూడా అయిపోయింది, వేగిపోయింది. ఇది చల్లారనిద్దాం. ఒక బాండీ తీసుకొని ఇప్పుడు పచ్చడికి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఒక పావు లీటర్ వేసుకుంటున్నాను నేను. ఒక కేజీ, అదే చెప్పాను కదా ముప్పై కట్టలు నలభై కట్టలు ఇలా తీసుకున్నానని. ఆ కట్టలకి పావు లీటర్ ఒక రెండు వందల యాభై గ్రాములు ఆయిల్ పడుతుంది ఓన్లీ మనకి ఈ వేగిందంతా కాకుండా. అప్పుడు మనం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిర్చి పోపుకి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పోపు వేసుకున్నాం. అలాగే కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవన్నీ వేసుకోండి. పోపు దినుసులు మొత్తం వేసుకొని వేగనిద్దాం. ఇప్పుడు ఇది వేగిన తర్వాత కొంచెం వెల్లుల్లి వేసుకుందాం. మరీ ఎక్కువ మాడిపోయినా బాగోదు వెల్లుల్లి. అందులో నుంచి ఎండుమిరపకాయ చదవలేదు, పొంగుతుందేమో భయం వేస్తుంది, తీసాను, పేలుతుందేమోనని, ఎందుకంటే పొంగుతుంది. ఇప్పుడు ఇందులోనే ఇంగువ ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇంగువ లేకపోతే ఈ పచ్చడి బాగోదు. ఇంగువ ఖచ్చితంగా వేసుకోవాలి. మన పోపు చూడండి ఇలా వేగింది కదా. ఇప్పుడు వెల్లుల్లి ఒక రెండు పాయలు ఇలా తీసుకున్నాను. ఇలాగా తోలు వలిచేసి పెట్టుకున్నాను. ఈ వెల్లుల్లితో తింటే బాగుంటుంది, అందు గురించని వెల్లుల్లి అన్నీ వేసుకున్నాం అన్నమాట. ఇప్పుడు కరివేపాకు, ఎండుమిర్చి ఇది వేగిపోయాక స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసి. ఇప్పుడు ఈ గోంగూర, అలాగే చింతపండు, ఎండుమిర్చి, పోపు మొత్తం కూడా చల్లారనిద్దాం. మొత్తం పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారే వరకు వెయిట్ చేద్దాం. పూర్తిగా చల్లారిపోయి ఇప్పుడు ఎండుమిర్చి ఇవన్నీ పౌడర్ కొట్టుకుందాం. నేను ఇన్ని అయిపోయాను కానీ నాకు తెలిసి మిగులుతాయి, ఎందుకంటే ఎక్కువ గోంగూర అన్నది ఎక్కువ అనిపించలేదు. అంటే ఒక్కొక్కటి కారం ఉంటే ఉండదు తెలీదు. ఇది కలిపిన తర్వాత నేను చాలా పోతే మళ్ళీ ఇవి గ్రైండ్ చేసి రుబ్బుకుంటాను, లేదంటే వేసేస్తాను. ఈ పొడున్న మనకి ఫ్రైల్లోకి అది బాగుంటుంది, ఉత్త అన్నంలోకి తిన్నా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇది గ్రైండ్ చేసుకున్నది ఒక దాంట్లోకి తీసుకుందాం, ఎందుకంటే గోంగూర అది రుబ్బుకోవాలి కదా, దగ్గు వస్తుంది బాగా ఎండుమిర్చి కదా. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు ఇందులో మనం గోంగూర వేసుకుందాం. అసలు యాక్చువల్గా గోంగూర మిక్సీ చేసుకోవద్దు, కొంచెం అంటే మాకైతే చేతికి ఇలా దారాలు రాకూడదని గ్రైండ్ చేస్తున్నాం, కానీ మీకు అవసరం లేదంటే మిక్సీ గ్రైండ్ చేయక్కర్లేదు. ఇప్పుడు ఇందులోనే చింతపండు ఏదైతే ఉందో అది వేసుకుందాం. ఉప్పు వేసాం కదా, చాలా పోతే సరిపోద్ది, ఎందుకంటే నేను అది కరెక్ట్గా వేసాను. సేమ్ ఆ పచ్చళ్ళు ఎలాగ మనం కొలత పెట్టుకుంటే ఇది అలా కొలత పెట్టుకొని చేసుకోవచ్చు. జస్ట్ చింతపండును అది మిక్స్ అవ్వడానికి అంతే. ఇప్పుడు ఇది చూడండి, ఆవపిండి మెంతిపిండి రెండు వేయించి పొడి చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇది నేను ఇంట్లో ఉందని ఇలా వేరు వేరు అంటే ప పచ్చళ్ళ సీజన్ కదా ఇది, పచ్చళ్ళ కోసం నేను ఇలా వేయించి పొడి చేసి పెట్టుకున్నాను, దేనికి అది వేరుగాన. ఇప్పుడు ఇందులోకి రెండు కూడా మీరు మెంతులు ఒక అర టీ స్పూను, ఆవాలు రెండు టీ స్పూన్స్ వేసుకొని కొద్దిగా మీడియం ఫ్లేమ్లో వేయించి పొడి కొట్టు వేసుకోండి. ఇలా లేవండి, లేదు ఇలా ఉందంటే ఇది వన్ టీ స్పూను, ఇది త్రీ టీ స్పూన్స్ ఆవు పిండి. నాకు దీనికోసం నేను త్రీ టీ స్పూన్స్ ఆవు పిండి, ఇది అంటే ఆవాలు రెండు చెంచాలు వేసినట్లు లెక్క అనమాట. నేను ఇది అలా వేయించుకొని ఇలా పొడి చే రెండు కలిపేసుకోవచ్చు, రెండు కలుపుకొని పొడి చేసుకోవచ్చు. నేను ఇంకా అది ఎందుకు మళ్ళీ చేయడం ఉన్నాయి కదా అని చెప్పి నేను ఇలా తీసుకున్నాను. ఓకేనా, మీకు అర్థమైందా? అర్థం కాదు లేకపోతే కామెంట్ చేయండి, నేను క్లియర్గా చెప్పాను.
ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు అయితే రెండు చెంచాలు ఆవాలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో, ఆయిల్ లేకుండా మీడియం ఫ్లేమ్లో వేయించుకొని పొడి కొట్టుకొని చల్లార్చాకే, ప్రతిదీ కూడా చల్లార్చాకే చేసుకోవాలి. ఇది ఇప్పుడు ఆవపిండి, మెంతిపిండి, అలాగే ఏదైతే ఎండుమిర్చి ఉందో అది. ఇప్పుడు ఏదైతే మనం ఇదిగోండి పోపు వేసుకున్నాం కదా చూడండి ఎలా చల్లగా అయిపోయింది ఇది. కలర్ఫుల్గా కనిపిస్తుందా గోంగూర నిలవ పచ్చడి? ఎంత బాగుంది తెలుసా అసలు. నాకైతే అన్నీ కూడా ఎండుమిర్చి తీసేస్తాం అనుకున్నాను ఎక్కువ అవుతుందేమోనని. కరెక్ట్గా అంటే మనం చింతపండు పులిపేస్తాం, గోంగూర పులుపు, ఆ మాత్రం ఎండుమిర్చి పడకపోతే అస్సలు బాగోదు. అందులో మేము వెళ్తుంది వింటర్, అంటే చలి ఉన్న ఐస్ ఉన్న ప్లేస్లోకి వెళ్తున్నాం, కులు మనాలి అదిని. అందుకని షిమ్లా, కులు మనాలి ఇవన్నీ. మరి అక్కడ ఇంత స్పైసీ లేకపోతే మనకు అవ్వదు. ఎంత ఇదిగా ఉన్నా సరే అండి, మా ఫుడ్ అంటే మాకు మాకు అనిపిస్తుంది మా ఫుడ్ మా రైస్ మేము తినేయాలి అంటే. మన సైడ్ ఫుడ్ అలా అంటే అక్కడ వెళ్తా రైస్ బాస్మతి రైస్ అలా ప్లేట్లో అక్షంతల్లో వేసేస్తాడు హోటల్స్లో. అయితే వీలైతే తిన్నాం, లేదంటే లేదు. వీలైనప్పుడు రైస్ కుక్కర్ అది క్యారీ చేస్తాం అన్నమాట మేము. అది ఎప్పుడూ ఉంటుంది, ఎప్పుడు ఏ టూర్ వెళ్ళినా సరే రైస్ కుక్కర్ అనేది ఉంటుంది. అదొకటి, కెటిల్ ఒకటి ఖచ్చితంగా మేము వాడుతాం రెండు. ఈ గోంగూర పచ్చడి వేసుకొని తీస్తానండి. అవి కూడా మీకు వీడియోస్ అన్నది నేను అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా. అక్కడ వీడియోస్ ప్రతిదీ కూడా దేనికది సెపరేట్గా అన్నది అప్లోడ్ చేస్తాను, ఓకేనా. మరి మనం పచ్చడి టేస్ట్ చూడాలి కదా, నేను టేస్ట్ చూసి మీకు చెప్పాలి కదా. ఒక్క సెకండ్. ఇలా రైస్ తీసుకొని నేనైతే వెల్లుల్లికి ప్రిఫర్ చేస్తాను ఎక్కువ. నేను ఆవకాయలో కూడా వెల్లుల్లి ఎక్కువ అసలు చాలా ఇష్టం, చాలా మంచిది కూడా హార్ట్కి ఇది. ఏమో ఇంత పచ్చడి వేసేస్తున్నాను, ఎలా ఉంటుందో తెలియదు అని, అంటే డార్క్గా వచ్చేస్తుందా లైట్గా వస్తుందా తెలియదు కదా. ఇప్పుడు మన ఐదు వేలతో బాగా మసాజ్ చేసి స్మెల్ అయితే అద్దరిపోతుందండి. మనం ఇంట్లో చేసుకునే గోంగూర పచ్చడి కంటే పూర్తి డిఫరెంట్ ఇది. మీరు ఎట్టి పరిస్థితుల్లో వేడిగా ఉన్నప్పుడు అన్నీ కలిపేసుకొని పెట్టేసుకొని ఏంటి ఎవరు చెప్పింది ఎవరు నిల్వ పచ్చడి ఉంది పాడైపోయింది ఏంటి అనుకోవద్దు. పూర్తిగా చల్లారాలి. స్మెల్ మరి ఇలా అలా లేదు, వెల్లుల్లి వాసన గుబాయిస్తుంది. వీడియో తీసే వాళ్ళకి కూడా నోరు ఊరుతుంది, చూసే వాళ్ళకి కూడా ఊరాలి.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎండాకాలం ఎందుకు ఈ పచ్చళ్ళు నాకు అర్థం అవ్వదు, కానీ పచ్చళ్ళు తింటే అమృతం ఇంకా. మధ్య మధ్యలో పప్పులు, వెల్లుల్లి, పుల్ల పుల్లగా చింతపండు ఒకటి వేసామేమో. గోంగూరని, గోంగూర అసలు చింతపండు పులుపుని తెలియనివ్వలేదు. సూపర్ అంటే సూపర్ అండి. టేస్ట్ బాగాపోతే నేను ప్లేట్ ఖాళీ చేయను కదా. అద్దరిపోయింది టేస్ట్ అయితే. కానీ ఒక్కటైతే ఇందులో చెప్తానండి, పొద్దున్నుంచి ఉంటుంది ప్రాసెస్. ఏంటంటే గోంగూర తెచ్చుకోవడం, ఏరుకోవడం, ఎండబెట్టుకోవడం ప్రాసెస్. ఈ ప్రిపరేషన్ అంతా సింపుల్. హా అంటే మనకి ఇది చల్లారితే ఒక్క పది నిమిషాలు ఐదు నిమిషాలు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. చేసి అన్ని పక్కన పెట్టేసుకొని మన పనులు మనం చూసుకునే లోపు మనకు చల్లగా అయిపోద్ది. ఉండండి, హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాను. ఇదండి నాది ఈరోజు గోంగూర నిల్వ పచ్చడి వీడియో అన్నది. సూపర్ అంటే సూపర్ టేస్ట్ అద్దరిపోయింది. ఇలా అలా లేదు, మీరు కూడా ట్రై చేసి ఒక్క కామెంట్, అక్క మీ రెసిపీ చేసాము కానీ నవ్యశ్రీ అసలు నువ్వు పెట్టి కామెంట్ నా హార్ట్ టచ్ చేస్తుందమ్మా. నిజంగా చెప్తున్నాను, నా హార్ట్ నిజంగా టచ్ చేస్తుంది. ఎందుకంటే సిస్టర్ మీ రెసిపీస్ నేను చేస్తున్నాను, మీ వంటలు నేను చేస్తున్నాను అంటే రాలే రాలేని వాళ్ళకి కూడా నేర్చుకోవడానికి ఈజీగా ఉన్నాయి అన్న మాట నాకు చాలా హ్యాపీ అనిపించిందమ్మా. Thank you so much. అసలు నేను వీడియో స్టార్టింగ్లో చెప్దాం అనుకున్నాను, ఈ పచ్చడి హడావిడిలో పడి మర్చిపోయాను. సారీ అమ్మా, నీకు చాలా thanks అమ్మా. అసలు నాకు మెసేజ్ చేసి నాకు కామెంట్ చేసిన చాలా హ్యాపీ. అసలు యూట్యూబర్స్కి ఎవరు అవనివ్వండి, మీ కామెంట్స్ మీ లైక్స్ మాకు చాలా హ్యాపీ ఇస్తుంది. చేసిన కష్టం అంతా కూడా పోతుంది. ఓకేనా? నా రెసిపీస్లో మీకు ఇంకా ఏమైనా కావాలి అంటే కనుక నాకు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలా లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక్క కామెంట్, గంట కొట్టడం మర్చిపోకూడదు. Bye friends.